రాష్ట్రంలో బక్రీద్ వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. త్యాగానికి ప్రతీక బక్రీద్ అని మత పెద్దలు సందేశం ఇచ్చారు. ప్రతి ఒక్కరూ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయాలని సూచించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు బక్రీద్ వేడుకల్లో పాల్గొని ముస్లింలకు శుభాకాంక్షలు చెప్పారు.
రాష్ట్ర వ్యాప్తంగా బక్రీద్ వేడుకలు ఘనంగా జరిగాయి. పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసిన ముస్లిం సంఘాల నాయకులు ఆయనకు శుభాకాంక్షలు చెప్పారు. అందరినీ ఆప్యాయంగా పలకరించిన ముఖ్యమంత్రి వారితో కలిసి ప్రార్థనలు చేశారు. ఎమ్మెల్యే నజీర్ అహ్మద్తో పాటు తెలుగుదేశం నేతలు జలీల్ ఖాన్, రఫీ, మౌలానా ముస్తాక్ అహ్మద్, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఫారూక్ సిబ్లీ ఈ ప్రార్థనల్లో పాల్గొన్నారు. మంగళగిరి ఈద్గాలో నిర్వహించిన బక్రీద్ ప్రార్థనల్లో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. తుళ్లూరు ఈద్గాలో నిర్వహించిన బక్రీద్ వేడుకల్లో ముస్లింలతో కలిసి రాజధాని రైతులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, అమరావతిలో మళ్లీ పనులు మొదలు కావడంపై ముస్లింలు హర్షం వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మంత్రి కొల్లు రవీంద్ర, నెల్లూరు బారాషాహిద్ దర్గాలో మంత్రులు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కోటంరెడ్డి బక్రీద్ ప్రార్థనలకు హాజరయ్యారు. బుచ్చిరెడ్డిపాలెం దర్గాలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రార్థనలు చేశారు.
हमारे आंध्र प्रदेश की हिफाजत फरमा और जो सर रहे हैं बेवसूली पे बेवसूली करते जा रहे हैं, फिर भी आपकी सिफत।
రాయలసీమ జిల్లాల్లో బక్రీద్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల, ఆదోని, రాయదుర్గం, అనంతపురం, ఉరవకొండ, కళ్యాణదుర్గం, కదిరి, హిందూపురం, కడప, మైదుకూరు సహా అన్ని ప్రాంతాల్లో వేడుకలు జరిగాయి. మంత్రి ఫరూక్ సహా ఆయా ప్రాంతాల్లో తెలుగుదేశం ఎమ్మెల్యేలు, నాయకులు పాల్గొని త్యాగానికి ప్రతీక బక్రీద్ అని కొనియాడారు. మైనారిటీలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
బక్రీద్ పండుగ అంటారు. ఇది త్యాగానికి మారుతుంది. హజరత్ ఇబ్రాహిం అలైహిస్సలాం ఆయన కొడుకును బలిదానం చేయాలని చెప్పి అల్లా కోరినప్పుడు దానికి ఆయన కొడుకు కూడా సమ్మతం సమ్మతించి తను బలిదానం చేయమని చెప్పి కోరినప్పుడు భగవంతుడు ఆయన ఆ శక్తి ఇస్తే ఆయన ఆయన బలిదానం చేస్తే అది కాదు. అట్లా ఈ రకంగా ఈ పండుగను ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు ఈద్గా డెవలప్మెంట్ కోసం అడిగినారు. మరియు రిజర్వేషన్లు కూడా బాధ్యత నా మీద ఉంది. రిజర్వేషన్ కాపాడాల్సిన బాధ్యత న్యాయశాఖ మంత్రిగా రిజర్వేషన్లు మరి ఏ రకంగా కాపాడాలా, ఏ రకంగా దాన్ని డిస్కషన్ చేయాలని దాని గురించి చంద్రబాబు మాట్లాడి ఒక మంచి లాయర్ను, ప్రమాణమైన అడ్వకేట్ పెట్టి సుప్రీంకోర్టులో దాన్ని వాదించడానికి కూడా అవకాశం కలిగింది. నేను కూడా అందులో ఉన్నాను కాబట్టి తప్పకుండా న్యాయం చేస్తాం.
అమలాపురం, జంగారెడ్డిగూడెంలో భక్తి శ్రద్ధలతో బక్రీద్ నిర్వహించారు. ఈద్గాల్లో ప్రార్థనల తర్వాత ముస్లింలు దువ్వా చేశారు. ఒకరినొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు చెప్పుకున్నారు.